మిత్రులారా, ఇవాల్టికి గాజా యుద్ధం మొదలై సరిగ్గా ఏడాది. మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరంగా బాంబులు కురుస్తూనే ఉన్నాయి, క్షిపణులు పేలుతూనే ఉన్నాయి. నలభై రెండు వేల మంది హత్యకు గురయ్యారు. ఆ నలభై రెండు వేల మందిలో పదహారు వేల మంది చిన్నారి పిల్లలు, పసిపాపలు, కనీసం ఆరు వేల పైన స్త్రీలు. విద్యాలయాల మీద బాంబులు వేశారు, ఆసుపత్రుల మీద బాంబులు వేశారు, పత్రికా కార్యాలయాల మీద, ప్రచార సాధనాల కార్యాలయాల మీద బాంబులు వేశారు. ఎక్కడ పడితే అక్కడ బాంబులతో కొన్ని లక్షల ఇళ్ళు నేలమట్టమైపోయాయి, భవనాలు దగ్ధమైపోయాయి. ఇంత మారణ హోమం ప్రపంచం కళ్ళ ముందర, ప్రపంచం చూస్తూ ఉండగా జరుగుతూ ఉన్నది, జరిగింది. దీనికి వెంటనే ఎవరైనా చెప్పే కారణం ఇజ్రాయెల్ను సమర్థించడానికి లేదా అరబ్బులను పాలస్తీనియన్లను వ్యతిరేకించడానికి ప్రచార సాధనాలు తయారు చేసి పెట్టిన ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ అంటారు, ఒక సాధనం. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ గెరిల్లాలు, హమాస్ సైన్యం హఠాత్తుగా ఇజ్రాయెల్ మీద నాలుగు వేల పైగా రాకెట్లు పేల్చి పదకొండు వందల మందిని బలి తీసుకుంది. అందుకు ప్రతీకార చర్యగానే, అందుకు ఆత్మరక్షణ చర్యగానే ఈ పని చేస్తున్నాము అని ఇజ్రాయెల్ ప్రభుత్వం అంటూ ఉంది. పాలస్తీనీయులు లేదా హమాస్ జరిపిన హింసకు ప్రతిహింసగా, అంటే వాళ్ళు పదకొండు వందల మందిని చంపేస్తే మేము నలభై రెండు వేల మందిని చంపేశాం అని ఇజ్రాయెల్ పాలక వర్గాలు చెప్పుకుంటూ ఉన్నాయి. అయితే ఇది హింసాహింసల చర్చేనా? హింస పాలస్తీనియన్ల వైపు నుంచే మొదలైందా? రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున మాత్రమే హింస మొదలైందా? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాలస్తీనియన్ల దేశాన్ని ఆక్రమించి యూదులు ఇజ్రాయెల్ అనే ఒక రాజ్యాన్ని స్థాపించి, ఐక్యరాజ్య సమితి ప్రోద్బలం వల్ల కావచ్చు, అమెరికా బ్రిటన్ల సహాయం వల్ల కావచ్చు, మరొకరి దేశంలో మరొకరి భూమిని ఆక్రమించి ఒక దేశం ఏర్పడి, ఏర్పడిన ప్రాంతంలో కూడా పరిమితం కాకుండా ముప్పై శాతం భూభాగాన్ని ఐక్యరాజ్య సమితి ఇస్తే ఇవాళ ఎనభై ఐదు శాతం భూభాగానికి చేరారు. మిగిలిన పదిహేను శాతం భూభాగంలో నుంచి మనుషులను వెళ్ళగొట్టడానికి ఇప్పటికే లక్షలాది మందిని బహిష్కరించి, లక్షలాది మందిని ప్రవాసులను చేసి, శరణార్థులను చేసి దేశ దేశాలకు తరిమేసిన ఇజ్రాయెల్ పాలక వర్గాలు ఇవాళ గాజాలోనూ వెస్ట్ బ్యాంక్లోనూ ఉన్న వారిని కూడా తరలించడానికి, భయభీతావహంలో ముంచడానికి ఒక ప్రయత్నంగా ఈ మారణకాండ సాగుతూ ఉన్నది. లక్షలాది మంది దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయారు, వేలాది మంది చనిపోయారు, ఆస్తులు ధ్వంసమయ్యాయి. ఇదంతా కళ్ల ముందర జరుగుతూ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఇజ్రాయెల్ చేసిన దురాగతాలు, ఆ ఇజ్రాయెల్ చేసిన దురాగతాలకు మద్దతు పలికిన అమెరికా వీటిని చూడకుండా హఠాత్తుగా చరిత్ర అక్టోబర్ ఏడున మొదలైంది, హమస్ దాడి వల్లనే ఇజ్రాయెల్ దాడి చేస్తున్నది అని అనడం హాస్యాస్పదం.
నిజానికి ఇది ఇజ్రాయెల్ చేసే దురాగతం కన్నా మించి అమెరికా చేస్తున్న దురాగతం. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత గడిచిన డెబ్బై ఐదేళ్లలో అమెరికా అనేక దేశాల మధ్య చిచ్చులు పెట్టింది. అనేక దేశాలకు ఆయుధాలు అమ్ముకోవడానికి ఎదురు బొదురుగా యుద్ధం చేసుకుంటున్న రెండు దేశాలకు అమెరికన్ బహుళజాతి సంస్థలే ఆయుధాలు అమ్మాయి. కనీసం ఇరవై ముప్పై దేశాల ప్రభుత్వాలను కూలగొట్టింది అమెరికా. ప్రభుత్వాల మధ్య చిచ్చు రాజేసింది, యుద్ధాలు నడిపించింది. ఆ క్రమంలోనే తనకు నిత్యము అవసరమైన చమురు దేశాల మధ్య ఒక పక్కలో బల్లెంలాగా ఇజ్రాయెల్ను తయారు చేసింది. పశ్చిమాసియా అంతటా నిరంతరం అశాంతి రగులుతూ ఉండాలి అనే ఒక ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగమే ఇజ్రాయెల్ తనకు ఇచ్చిన భూభాగం మాత్రమే కాకుండా ఇంకా ఇంకా విస్తరించి పాలస్తీనాను తుడిచివేయడానికి ప్రయత్నం చేస్తుంది. కనుక ఇది ఈ ఏడాదిలో జరిగిన హింసాహింసల చర్చ కాదు, డెబ్బై ఐదేళ్లుగా సాగుతున్న చర్చ. లేదా పంతొమ్మిదవ శతాబ్దం చివరి రోజుల్లో జియోనిజం అనే పేరుతో ఒక వికృతమైన భావజాలం, భగవంతుడు మెచ్చుకున్న వాళ్ళం మేము, భగవంతుడు మాకిచ్చిన పవిత్ర భూమి అది, కనుక ఆ భూమిని ఆక్రమిస్తాము, ఆ భూమి మాదే అని చెప్పే ఒక కట్టు కథ ఆధారంగా పాలస్తీనాలోకి ప్రవేశించిన, అరబ్బుల భూభాగంలోకి ప్రవేశించిన ఇజ్రాయెల్ యూదులు సాగిస్తున్న మారణకాండ ఇది. ఐక్యరాజ్య సమితి అనేక తీర్మానాలు చేసింది. ఇజ్రాయెల్ తన ఆక్రమణను, దురాక్రమణను, దౌర్జన్యాన్ని ఆపాలి, ఇజ్రాయెల్ సాగిస్తున్న, ఇజ్రాయెల్ పాలక వర్గాలు సాగిస్తున్న హింసాకాండను ఆపి పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పాలి, అనేక తీర్మానాలు. పాలస్తీనా భూభాగాన్ని వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలి, అనేక తీర్మానాలు. ఈ తీర్మానాలను ఇజ్రాయెల్ ఎన్నడూ గౌరవించలేదు. ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచిన అమెరికా భద్రతా మండలిలో ఇటువంటి తీర్మానాలు వచ్చిన ప్రతిసారి వీటో చెప్పింది. ఆ తీర్మానాలు అమలు కాకుండా చూసింది. మొన్నటికి మొన్న ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు దేశాలలో నూట నలభై దేశాలు యుద్ధం ఆపేయాలని, దౌర్జన్యం ఆపేయాలని, మారణకాండ ఆపేయాలని తీర్మానం చేశాయి. ఆ జనరల్ అసెంబ్లీ తీర్మానానికి దిక్కు లేకుండా పోయింది. ఆ జనరల్ అసెంబ్లీలో మాట్లాడడానికి నెతన్యాహు వచ్చాడు వారం కింద. వస్తే అనేక దేశాలు, అనేక దేశాల రాయబారులు, దౌత్య ప్రతినిధులు నెతన్యాహు ఉపన్యాసాన్ని బహిష్కరించారు. ఖాళీ కుర్చీలతో మాట్లాడాడు. జనరల్ అసెంబ్లీలో సగం కూడా నిండని, పావు కూడా నిండని సమావేశ మందిరంలో ఆయన మాట్లాడాడు. మాట్లాడే క్రమంలో కూడా ఒకవైపు తన దౌర్జన్యం మీద ఇంత వ్యతిరేకత వస్తున్నది అని తెలిసినప్పటికీ మాకింకా ఏడుగురు శత్రువులున్నారు, టెర్రరిస్టులు, రేపిస్టులు, ఆర్సనిస్టులు, వాళ్ళ అంతు చూస్తాము అని బీరాలు పలికాడు. నిజానికి ఆయనే పెద్ద టెర్రరిస్టు, ఆయనను సమర్థిస్తున్న అమెరికా పెద్ద టెర్రరిస్టు. కానీ ఆయన కనీసం మూడు సార్వభౌమ ప్రభుత్వాల, ఇరాక్, ఇరాన్, సిరియా మూడు పేర్లు చెప్పాడు. లేదా దాంతోపాటు హిజ్బుల్లా, హమాస్, వెస్ట్ బ్యాంకులో ఉన్న తీవ్రవాదులు కూడా మా మీద దాడులు చేస్తున్నారు, మేము ఆత్మరక్షణ కోసమే ఈ పని చేస్తూ ఉన్నాము. ఆత్మరక్షణ కోసం నలభై రెండు వేల మందిని చంపాలా? పదహారు వేల మంది చిన్నారి పిల్లలను చంపాలా? ఆసుపత్రుల మీద బాంబులు వేయాలా? విద్యాలయాల మీద బాంబులు వేయాలా? ఇది దుడ్డున్నవాడిదే బర్రె అని దౌర్జన్యం చెలరేగుతున్న రోజులు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో మాట్లాడుతూనే ఆయన ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ను పర్సనా నాన్ గ్రాటాగా గుర్తిస్తున్నాము, అంటే ఆయన లేని మనిషి, ఉనికిలో లేని మనిషి అని ఇజ్రాయెల్ భావిస్తూ ఉన్నది, ఆయన మా భూభాగం మీద కాలు పెట్టడానికి వీలు లేదు అన్నాడు. ఇది ఐక్యరాజ్య సమితికి అవమానం, ఐక్యరాజ్య సమితిలోని సభ్య దేశాలన్నింటికీ అవమానం. వారు ఎన్నుకున్న సెక్రటరీ జనరల్ను శాంతి వచనాలు చెప్పినందుకు, ఇజ్రాయెల్ దురాగతాలు ఆపాలి అని అన్నందుకు పర్సనా నాన్ గ్రాటాగా ప్రకటిస్తున్నాడు. దానికి అమెరికా మద్దతు ఇస్తూ ఉన్నది. ఇటువంటి హింసాకాండ సాగుతూ ఉన్నప్పుడు ప్రపంచం ఎట్లా ఉన్నది? మొదటి నుంచి మళ్ళీ మళ్ళీ చెప్తున్న విషయమే, ఇది హింసా హింసల విషయం కాదు, న్యాయాన్యాయాల చర్చ. ఇంత అన్యాయం, ఒకరి భూమిని మరొకరు ఆక్రమించి ఇంకా ఇంకా ఆక్రమిస్తూ పోయి ఆ భూమిలో ఉన్న వాళ్ళను బయటికి పంపించేసి వాళ్ళను చంపేసి వాళ్ళ బతుకు లేకుండా చేసి ఇటువంటి అన్యాయం జరుగుతున్నప్పుడు ఈ అన్యాయం చేసే వాళ్ళను ప్రశ్నించాలా వద్దా? ఈ బాధితుల న్యాయం కోసం ప్రశ్నించాలా వద్దా? ఇది సమస్య. కనుక దీన్ని ఎవరు హింస ప్రారంభించారు, ఎవరు హింస చేస్తున్నారు, ఎంత హింస చేశారు, ఈ చర్చలోకి పోతే ఇది ఎప్పటికీ తెగదు. న్యాయం ఏమిటి, అన్యాయం ఏమిటి? దానికన్నా మించి అసలు ఇది మానవతా సమస్య. తమను ఎవరో రెచ్చగొట్టారు, తమ వాళ్ళను పదకొండు వందల మందిని చంపారు, అవన్నీ ఒకవేళ అప్పటి వరకు నిజమే అనుకుందాం. దానికి బదులుగా నలభై రెండు వేల మందిని చంపి రోజూ బాంబులు వేసి ఇంత అమానుష కాండ సాగుతూ ఉంటే, మానవత్వం లేని ఒక నిర్దాక్షిణ్య పాలన కనబడుతూ ఉంటే దీన్ని ఆమోదించడం, దీనికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఉండడం, దీనికి మౌనంగా మేము ఓటు వేయము, మేము తటస్థంగా ఉన్నాము అనే పేరుతో ఈ ఘోరాన్ని సమర్థించడం మానవతా సమస్య. మౌనంగా ఉన్న ప్రపంచ సభ్య సమాజపు మానవత్వం సమస్య. మీ కళ్ళ ముందర మూడు వందల అరవై ఐదు రోజుల పాటు రోజు రోజు హింసాకాండ సాగింది. నలభై రెండు వేల మందిని హత్య చేయడం జరిగింది. మీరేం చేశారు?
అక్కడక్కడ గళాలు వినిపిస్తున్నాయి. న్యాయ భావన అనేది ఒకటి ఉంటుంది. ఆ న్యాయ భావన వల్లనే ఈ వేదిక మీద చాలాసార్లు చెప్పుకున్నాం, అమెరికన్ విశ్వవిద్యాలయాలన్నిటా నవతరం యువకులు పాలస్తీనా మీద సాగుతున్న దుర్మార్గ దాడిని ఖండించారు, ఇజ్రాయెల్ దురాగతాలను ఖండించారు, గొంతెత్తి నినదించారు. తమ ప్రభుత్వాన్ని, ఇతర ప్రభుత్వాలను, ఐక్యరాజ్య సమితిని, ఇజ్రాయెల్ను ప్రశ్నించారు. అటువంటి ప్రశ్నలు ప్రపంచవ్యాప్తంగా వినబడుతున్నాయి. కానీ ఆ ప్రశ్నలను పట్టించుకోదలుచుకోలేదు. తమ ఇష్టారాజ్యంగా ఎంత హింస అయినా చేస్తాము, ఎన్ని హత్యలైనా చేస్తాము, ఎంత బీభత్సమైనా చేస్తాము, ఒక జాతిని, ఒక దేశాన్ని నిర్మూలిస్తాము, తుడిచిపెట్టేస్తాము అని ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, వీరాలాపాలు పలుకుతూ ఉన్నారు. ఇది ఇజ్రాయెల్ సమస్యో, పాలస్తీనా సమస్యో, పశ్చిమాసియా సమస్యో మాత్రమే కాదు, అమెరికా మద్దతు సమస్య కూడా కాదు. ఇది న్యాయ అన్యాయాల సమస్య, ఇది మానవతా సమస్య. మనకు మానవత్వం ఉన్నదా లేదా? ఈ ప్రపంచంలో మానవత్వం అనేది లేచి నిలబడుతుందా లేదా? మానవత్వం ఇట్లాగే ఇజ్రాయేలీ పాలకుల, అమెరికన్ పాలకుల బుల్డోజర్ల కింద నలిగిపోతుందా? ట్యాంకుల కింద నలిగిపోతుందా? బాంబుల కింద ధ్వంసమైపోతుందా? ఇది ఆలోచించవలసిన ప్రశ్న. ఏడాది సందర్భంగా బాంబు దాడుల్లో చనిపోయిన నలభై రెండు వేల మంది పాలస్తీనియన్ పౌరులకు, అందులో పదహారు వేల మంది చిన్నారి పిల్లలకు ఒక శ్రద్ధాంజలి ఘటించవలసిన, నివాళి అర్పించవలసిన మూడు వందల అరవై ఆరో రోజుది. ఈ రోజున మళ్ళీ ఒకసారి మన న్యాయాన్యాయ విచక్షణ కోసం, మన మానవతా దృష్టి ఉందా లేదా అనే సవాలు కోసం ఒక ప్రశ్న మనమే వేసుకుని పాలస్తీనా పక్షాన నిలబడదాం, ఇజ్రాయెల్ దుర్మార్గాన్ని ఖండిద్దాం. ఎక్కడైనా హింస, అధికారం, ఆధిపత్యం, దౌర్జన్యం చెల్లవు. తాత్కాలిక విజయం సాధించవచ్చు, కానీ అంతిమ విజయం మనిషిదే, మానవతదే అని చెప్దాం.